నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కిరణానికి చీకటి లేదు, సిరిమువ్వకి మౌనం లేదు, చిరునవ్వుకు మరణం లేదు, స్నేహానికి అంతం లేదు అంటూ కవితలు రాసిన దోస్తు మేరా దోస్త్ తూమే హేరే జాన్, వాస్తవంరా దోస్త్ నువ్వే నా ప్రాణం అంటూ సినీ కవులు కవిత్వం రాసిన స్నేహానికి ఉన్న గొప్పతనం ఇంకెన్ని రకాలుగా చెప్పినా వర్ణించేందుకు వీలు కానిది. అది స్వయముగా అనుభవిస్తే తప్ప అందులోని మాధుర్యం ఎవరికీ అర్థం కాదు. అంతటి ఉన్నతమైన స్నేహితుల దినోత్సవం ఫ్రెండ్షిప్ డే వేడుకలు హుస్నాబాద్ పట్టణంలో గోమాత సేవా సమితి మరియు వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో మహిళలు ఫ్రెండ్షిప్ డే వేడుకలు సంబరాల నడుమ అంబరాన్నంటేలా ఘనంగా నిర్వహించారు. ఒకరికొకరు ఫ్రెండ్షిప్ డే బ్యాండ్స్ కట్టుకుంటూ ఆనందాల నడుమ కాసేపు హాయిగా కలకాలం ఇలానే స్నేహం ఉండాలంటూ ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. అనంతరం శ్రావణ మాసం సందర్భంగా మహిళలు ఒకరికొకరు గాజులు వేసుకున్నారు. రంగు, రూపం, హెచ్చుతగ్గులు, కులమత భేదాలు లేని, ఆకార వికారాలు లేని సంజీవనియే స్నేహమని పలువురు మహిళలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గోమాత సేవా సమితి సభ్యులు, వాసవి వనితా క్లబ్ సభ్యులు, పట్టణ మహిళా ఆర్యవైశ్య సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వన్ బై టూ తేనీరు, కష్టాల్లో కన్నీరు కలిసి పంచుకునేందుకే వస్తాడో స్నేహితుడు. One by two cigarette, one by one target కలిసి కొట్టేందుకే ఉంటాడో స్నేహితుడు. ఏరా అంటూ మావా అంటూ బావా అంటూ ఏదో అంటూ ఏదేమైనా నీతో ఉంటూ ముందడుగేద్దాం పదరా అంటూ. వన్ బై టూ కష్టాల్లో కలిసి పంచుకునేందుకే వస్తాడో స్నేహితుడు.
దారి తప్పే వేళ గమ్యం చూపేవాడు, గమ్యం చేరుకునేలా చేయూతిచ్చేవాడు, విజయం పొందిన వేళ నవ్వులు చిందేవాడు, ఓటమి ఎదురైనప్పుడు వదిలి వెళ్ళని వాడు. ఏరా అంటూ మావా అంటూ బావా అంటూ ఏదో అంటూ ఏదేమైనా నీతో ఉంటూ ముందడుగేద్దాం పదరా అంటూ. వన్ బై టూ తేనీరు, కష్టాల్లో కన్నీరు, కలిసి పంచుకునేందుకే వస్తాడు స్నేహితుడు. లోపాలన్నీ ఎత్తి చూపేవాడు, ఎత్తుల్లో నిన్ను నిలబెట్టేవాడు, గుండెల్లో బాధ కళ్ళతో చదివేవాడు, ఆలింగనమయ్యి అన్ని తీర్చేస్తాడు. ఏరా అంటూ మావా అంటూ బావా అంటూ ఏదో అంటూ ఏదేమైనా నీతో ఉంటూ ముందడుగేద్దాం పదరా అంటూ. వన్ బై టూ తేనీరు, కష్టాల్లో కన్నీరు, కలిసి పంచుకునేందుకే వస్తాడు స్నేహితుడు. One by two cigarette, one by one target, కలిసి కొట్టేందుకే వస్తాడు స్నేహితుడు.
స్నేహానికన్న మిన్న లోకాన లేదురా, స్నేహానికన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహానికన్న మిన్న లోకాన లేదురా.
తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా, పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికారన్నా, మాయా మర్మం తెలియని చెలిమే ఎన్నడు తరగని పెన్నిదిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. త్యాగానికి అర్థం స్నేహం, లోభానికి లొంగదు నేస్తం. ప్రాణానికి ప్రాణం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం. నీది నాదను భేదం లేనిది నిర్మలమైనది స్నేహమురా. ధృవతారలా స్థిరమైనది ఈ జగతిలో విలువైనది ఈ స్నేహమొకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహం ఒకటేనురా.
స్నేహానికన్న మిన్న లోకాన లేదురా, స్నేహానికన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా, పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికారన్నా. మాయా మర్మం తెలియని చెలిమే ఎన్నడు తరగని పెన్నిదిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. త్యాగానికి అర్థం స్నేహం, లోభానికి లొంగదు నేస్తం. ప్రాణానికి ప్రాణం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం. నీది నాదను భే.